భగత్ సింగ్ తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో లంబాడీ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులు కాగడాల ప్రదర్శన నిర్వహించారు వివేకానంద సెంటర్ నుండి ప్రధాన వీధులు గుండా చేపట్టిన ఈ ప్రదర్శన అంబేద్కర్ సెంటర్ వరకు చేరుకుంది భగత్ సింగ్ ఆశయాలను కొనసాగించాలని నినాదాలతో విద్యార్థులు హోరెత్తించి నివాళులర్పించారు ఈ సందర్భంగా బహుజన Υπότιτλοι AUTHORWAVE వివేక్ మాట్లాడుతూ చిన్న వయసులోనే స్వాతంత్ర ఉద్యమంలో దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరులు భగత్ సింగ్ అని ఆయన స్పూర్తితో అన్యాయాలు అవినీతి అక్రమాలు దోపిడీలపై పోరాడాలని విద్యార్థులు యువత చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారని వాటిని అధిగమించి సేవా కార్యక్రమాలు క్రీడా రంగాల్లో ముందుండాలని ప్రశ్నించే తత్వం అలవర్చుకోవాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు గుర్తు చేసుకుంటూ వాళ్ళు ఈ దేశ స్వతంత్ర పోరాటంలో ఎంత మేరకు పోరాటాలు చేశారు నేను ముక్కలైనా సరే నా దేశాన్ని ముక్కలు కానివ్వను అనే నినాదంతో ఇంకులాబ్ జిందాబాద్ అనే నినాదంతో ముందుకు పోయి దేశ స్వతంత్ర హోరాటంలో కేవలం ఇరవై నాలుగు సంవత్సరాలలోనే తన జీవితాన్ని సైతం అంకితం చేసినటువంటి మహాసమర యోధుడు భగత్ సింగ్ గారి వాళ్ళ ఇవాళ ఆయన వర్ధంతిని పురస్కరించుకొని ఆయన ఒక ఆశయాలు ఏమున్నాయో అవన్నీ సాధించడానికి మనమందరం కూడా విద్యార్థి దశ నుంచే మనం ముందుకు పోయే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఇవాళ కేవలం అతని వర్ధంతి నాడు మాత్రమే కేవలం జ్ఞప్తి చేసుకుంటా కాదు అతని యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకొని ఏ విధంగా అయితే భగత్ సింగ్ ఇరవై నాలుగు సంవత్సరాలకి తన దేశం తన భక్తి తన దేశ ప్రజల కొరకు ఆహార ఎలా అయితే కష్టపడ్డారో మనమందరము కూడా కేవలం దేశాన్ని మనం ఉద్ధరించకపోయినా సరే మన ఇంటి నుంచి మొదలుపెట్టి మన మండలం మన తాలూకా మన జిల్లా మన రాష్ట్రం నుంచి మొదలుపెట్టి మన దేశం వారికి పోవాల్సిందిగా అందరినీ కోరుకుంటా ఉన్నా ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరి విద్యార్థులకు కూడా మరొక్కసారి పేరు పేరున దాలి పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ యొక్క భగత్ సింగ్ వర్ధంతి నాడు ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకు అనేక హోరాటాలతో ముందుకు పోయి మన సమాజం మెరుగుపడంగా పోరాడుదామని చెప్పి మీ అందరి సమక్షంలో మరొక్కసారి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా వివేకానంద్ చౌక్ నుంచి సుమారు వందలాది మందిగా విద్యార్థిని విద్యార్థులతో కుల సంఘాలు ప్రజా సంఘాలు పార్టీలకు అతీతంగా పాల్గొన్నటువంటి అందరికీ కూడా ఈ అంబేద్కర్ చౌక్ కోర్ట్ చౌక్ వరకు వచ్చి భగత్ సింగ్ గారికి అర్పిస్తూ మరొక్కసారి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు ఈ కార్యక్రమంలో ఎల్హెచ్పీఎస్ రాష్ట అధ్యక్షుడు భీమానాయక్ నాయక్ ఎల్ఎస్ఓ జిల్లా అధ్యక్షులు శివరాం విద్యార్థులు పాల్గొన్నారు